కాళేశ్వరం విషయంలో బీఆర్ఎస్ నాయకులు, ప్రత్యేకించి మాజీ మంత్రి హరీష్ రావు గారు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టే ఉన్నది. అసలు కాళేశ్వరం మీద వీరికి మాట్లాడడానికి ఏమాత్రం హక్కు లేదు. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది, సిడబ్ల్యూసి రిపోర్ట్ ఇచ్చింది, గతంలో సిడబ్ల్యూసి రిపోర్ట్స్ ఉన్నాయి. తుమ్మిడిహెట్టి దగ్గర 165 టీఎంసీల నీళ్లు అందుబాటులో ఉన్నాయని 2015-16లోని సిడబ్ల్యూసి రిపోర్ట్ ఇచ్చింది. ఎన్డీఎస్ఏ సిడబ్ల్యూసి కన్నా వీళ్ళు గొప్ప వాళ్ళ? ఒక ఈ దగ్గర 200 కోట్ల రూపాయల ఆస్తి దొరికింది కాళేశ్వరం ఈ దగ్గర. ఈఎన్సీ దగ్గర 500 కోట్ల రూపాయల ఆస్తి దొరికింది. ఈ దగ్గర 200 కోట్ల రూపాయల ఆస్తి దొరికితే కేసీఆర్ శుద్ధపూస అవుతాడా? కేసీఆర్ హయాంలోనే జరిగింది కదా కాళేశ్వరం. ఈఎన్సీ దగ్గర 500 కోట్ల పైచిలకు అక్రమ ఆస్తులు ఏసీబీకి దొరికితే కేసీఆర్ కూడా శుద్ధపూస ఎట్లయితాడు ఈ కాళేశ్వరం నిర్మాణంలో? ఒకసారి ఆలోచన చేయాలి. మా నాయకులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఇదివరకే బీజేపీ పార్టీ లైన్ను ఎక్స్ప్రెస్ చేసిండ్రు. కాళేశ్వరాన్ని ఏటీఎంగా మార్చుకుంది కేసీఆర్ కుటుంబం, 1,00,000 కోట్ల అవినీతి చేసిండ్రు. ఇప్పుడు ఎన్డీఎస్ఏ రిపోర్టు వారు చేసిన అవకతవకలన్నింటినీ బయటపెట్టింది. ఈ ప్రాజెక్టు మళ్ళా పునర్నిర్మాణం చేయాలని అక్కడ సూచించింది. మరి దీని ఖర్చంతా ఎవరు భరించాలి? కేసీఆర్ కుటుంబమే భరించాలి కదా. కాబట్టి ఇట్లా అవాకులు చవాకులు పేలే బదులు వాస్తవాలు అంగీకరించండి. తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పండి. మేము అవినీతి చేసినామని ఒప్పుకొని ముక్కు భూమికి రాస్తే, లేకపోతే చెంపలు వేసుకుంటే అప్పుడు తెలంగాణ సమాజం క్షమించే అవకాశం ఉంది. కానీ ఇట్లా అడ్డగోలు మాటలు మాట్లాడుతూ ఉంటే ఎవరు చూస్తూ ఊరుకోరు. ఇకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ బీఆర్ఎస్ నాణానికి రెండు వైపులుగా బొమ్మ బొరుసు ఆట ఆడుతున్నాయి. మీ సాక్షాత్తు మీ నాయకుడు రాహుల్ గాంధీ గారే సిబిఐ విచారణ కోరిండు. మరి వాళ్ళు ఎందుకో సిబిఐ విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుంటలేదు, విచారణ చేయమని ఎందుకు సిబిఐకి ఉత్తరం ఎందుకు రాస్తలేదు ఒకసారి ఆలోచన చేయండి. కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు రాస్తలేదు ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి కేసీఆర్ కుటుంబాన్ని కాపాడేది రేవంత్ రెడ్డి ప్రభుత్వమే. కాబట్టి ఇప్పటికైనా ఎన్డీఎస్ఏ సిడబ్ల్యూసి రిపోర్ట్ల ప్రకారం ఎక్కడైతే అవినీతి జరిగిందో, అవకతవకలు జరిగినా వారి మీద పూర్తి స్థాయి విచారణకు ఒప్పుకోండి. వాస్తవాలు ప్రజలు తెలియజెప్పే ప్రయత్నం చేయమని నేను భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్షం తరపున డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతాకి జై.